Hi everyone, welcome back to Satheeshnavi volgs. ఈరోజు vlog ఏంటంటే మేమైతే బతుకమ్మ తయారు చేయబోతున్నాం. బతుకమ్మ తయారు చేసే ముందు రోజు అయితే మేము ఏమేమి చేసామో అవి చూపిస్తాం. బతుకమ్మ ప్రిపరేషన్ కోసం అయితే ఇక్కడ మా మమ్మీ టేక్ పువ్వు అయితే చూడండి కట్టలు అయితే కడుతుంది. టేక్ పువ్వునైతే మేము ముందు రోజు తీసుకొచ్చాం, ఎందుకంటే వాటికి కలర్లు అద్దాలి కాబట్టి. మేమైతే ఇక్కడ న్యాచురల్గా చేద్దామని ఈసారి అయితే కలర్లు అయితే అద్దలేదు. అండ్ టేక్ పువ్వు కూడా కొంచెమే ఉండడం వల్ల టేక్ పువ్వుకైతే కలర్లు అయితే అద్దలేదు. మంచిగా న్యాచురల్గా కనబడుతుందని కలర్లు అద్దకుండా కట్టలు అయితే కట్టేసామండి. కట్టలు ఇక్కడైతే మా అమ్మ అయితే కడుతుంది. కట్టలు కట్టడానికి మాకైతే ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పడింది. మొత్తానికైతే ముందు రోజే మా అమ్మ ఈ కట్టలన్నీ కట్టి పెట్టుకుంది, ఎందుకంటే పండుగ రోజు కదా, బాగా పనులు ఉంటాయని ముందు రోజే కట్టి పెట్టుకుంది. అంతేకాకుండా ఇక్కడ మమ్మీతో కూడా మాట్లాడిపించాను, చూడండి ఎలా మాట్లాడుతుందో.
హాయ్ అండి, ఇలా సద్దుల బతుకమ్మ పండగ కోసం నేను బంతి పూలు అయితే తెంపుతున్నాను. అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.
మొత్తానికి మా అమ్మ అయితే అక్కడ బంతి పూలను అయితే తెంపడం స్టార్ట్ చేసింది. బతుకమ్మ అంటేనే రకరకాల పూలతో చేస్తాం కదా, ఇక్కడ మా ఇంట్లో ఎన్ని రకాల పూలు ఉన్నాయో అన్ని రకాల పూలను అయితే తెంపడం స్టార్ట్ చేసామన్నమాట. అక్కడ మా మమ్మీ బంతి పూలతో స్టార్ట్ చేసింది. ఆ బంతి పూలు తెంపాక ఇంకా రకరకాల పూలను అయితే తెంపుకుంది. ఇది వచ్చేసి బతుకమ్మ రోజు మొత్తం అన్ని పనులు చేసుకొని అయ్యే పనులన్నీ కంప్లీట్ అయ్యేవాడికి ఎనిమిది తొమ్మిది అయితే అయ్యిందండి. అండ్ మా బతుకమ్మ కోసం ఎన్ని రకాల పువ్వు తెంపుతున్నామో చూసేయండి.
ఇది ఆరిపోయింది. పూయాలి, ఇంకా పూస్తే మస్తు.
మొత్తానికి పువ్వులు తెంపుడు కంప్లీట్ అయిన తర్వాత మనకి బతుకమ్మ చేసుకోవడానికి కావాల్సినవైతే మనం ఇక్కడ ముందుగా చాప అనేది పరుచుకున్న తర్వాత మనకి కావాల్సిన బతుకమ్మ తయారు చేసుకోవడానికి పువ్వులు కానీ, గుమ్మడి ఆకులు కానీ, పసుపు కుంకుమ కానీ, తాంబూలం. మేమైతే పెద్ద బతుకమ్మ వేయడానికి తాంబూలం లాంటి ప్లేట్ని అయితే వాడతామండి. ఇక్కడ చూడండి, మనకి బతుకమ్మ వేయడానికి కంపల్సరీ ఇక్కడ గుమ్మడి ఆకునైతే ఉపయోగిస్తాము. కాబట్టి గుమ్మడి ఆకునైతే తీసుకొని దాన్ని కరెక్ట్గా కట్ చేసుకున్న తర్వాత అందులో అయితే పసుపు కుంకుమను వేసుకొని, పసుపు కుంకుమ వేసుకున్న తర్వాత బతుకమ్మ మంచిగా రావాలని బతుకమ్మనైతే ఒకసారి మొక్కుకొని తర్వాత మనకు కావలసిన మన దగ్గర ఉన్న పువ్వులతో అయితే బతుకమ్మ చేయడం స్టార్ట్ చేసామండి. బతుకమ్మ మంచిగా రావాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా బతుకమ్మను ఖచ్చితంగా మనము తంగడి పువ్వుతోనైతే బతుకమ్మనైతే ప్రిపేర్ చేస్తామండి. బతుకమ్మ మా పల్లెటూరులో అయితే ఖచ్చితంగా తంగేడు పువ్వు లేనిది బతుకమ్మనైతే పేర్వరండి. సిటీలో అంటే ఇప్పుడు దొరకడం లేదు కాబట్టి తంగేడు పువ్వులు కొంతమంది వాడడం లేరు. కొంతమంది కొనుక్కొనన్నా తంగేడు పువ్వు వాడి బతుకమ్మనైతే తయారు చేస్తున్నారు. మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటిదంటే తంగేడు పువ్వు అండి. బతుకమ్మకి తంగేడు పువ్వు అండ్ గుమ్మడి పువ్వు కావాలి. ఈ రెండు ఉంటే బతుకమ్మ సంపూర్ణంగా ఉన్నట్టు అని అర్థం. అంతేకాకుండా ఇక్కడ మేము కొన్ని బంతి పూలను కూడా కొనుక్కొచ్చుకున్నామండి. కొంచెం బతుకమ్మ కలర్ఫుల్గా కనబడాలని బ బతుకమ్మ కోసం బంతి పూలను అయితే తేయడం జరిగింది. అండ్ మొత్తం బతుకమ్మ తయారు చేసినాక చాలా అంటే చాలా బాగా వచ్చిందండి బతుకమ్మ. నాకు బతుకమ్మ చేయడం అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి మా మమ్మీ చేస్తూ ఉంటే మా మమ్మీకి హెల్ప్ చేస్తూ ఉండేదాన్ని. అండ్ ఈసారి అయితే నేనే చేశాను. లాస్ట్ వరకు చూసి బతుకమ్మ ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ బతుకమ్మ బాగా వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కష్టపడి కాకుండా చాలా ఇష్టపడి చేశాను బతుకమ్మని. అండ్ చూడండి, బంతిపూల కలర్ఫుల్గా తయారైతే అవుతుందండి. చాలా అంటే చాలా అంటే చాలా బాగా వచ్చింది బతుకమ్మ. చూస్తుంటే కడుపు నిండిపోయింది, అంత బాగా వచ్చింది. మరి మా బతుకమ్మని చూసి చూసి వెళ్ళిపోకండి, ఎలా ఉందో కామెంట్ చేసేయండి. మొత్తానికి బతుకమ్మ చేయడం కంప్లీట్ అయిన తర్వాత అయితే మేము బతుకమ్మని దేవుని దగ్గర పెట్టేసుకొని అయితే బతుకమ్మని మొక్కి దేవుని దగ్గర అయితే బతుకమ్మని పెట్టేసామండి. సాయంత్రం మేము బతుకమ్మని తీసుకొని ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు అయితే మేము పసుపుతో అయితే గౌరమ్మని అయితే తయారు చేసుకుంటామండి. ఇలా చూడండి, ఇక్కడ పసుపుతోనైతే మేము గౌరమ్మనైతే తయారు చేసుకుంటున్నాము. గౌరమ్మను తయారు చేసుకున్న తర్వాత గౌరమ్మకి కుంకుమనైతే పెట్టి ఈ గౌరమ్మనైతే మేము బతుకమ్మలో పెడతామండి. బతుకమ్మలో పెట్టి మా ఇంటి నుంచి అయితే మా బతుకమ్మని మేము ఎక్కడైతే ఆడుకుంటామో అక్కడికైతే తీసుకెళ్తాము. తీసుకెళ్ళి ఇక్కడ చూడండి, నేనైతే బతుకమ్మని బతుకమ్మలో గౌరమ్మని అయితే పెట్టి మొక్కుతున్నాను.
మొత్తానికి బతుకమ్మ అయిన నెక్స్ట్ రోజు అంటే మనం దసరా అయితే జరుపుకుంటాం. దసరా రోజు సుక్క ముక్క లేనిదైతే ముద్ద దిగదు కదా, అట్లానే ఆ రోజు నైట్ మాకు జమ్మి పెట్టుకొని, ఇక్కడ చూడండి, జమ్మి పెట్టుకొని పెద్దల ఆశీర్వాదం అయితే తీసుకుంటారు. అంతేకాకుండా ఆడబిడ్డల ఆశీర్వాదం కూడా తీసుకుంటారన్నమాట మా సైడ్ అయితే. మీరు ఎలా జరుపుకుంటారో కామెంట్ చేయండి. మేమైతే మా ఫ్యామిలీతో చాలా హ్యాపీగా చాలా బాగా జరుపుకున్నాం మా దసరాని. Thank you for watching. ఈ వీడియో మీకు మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.